హాయ్ అండి, మనం వేరే కంట్రీస్కి కొరియర్ వేయాలనుకుంటాం కదా, కానీ చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. ఈ వీడియోలో అయితే నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఫుల్ వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి నేను యూఎస్కి కొరియర్ వేస్తున్నాను. ఇప్పుడు చాలామందికి యూఎస్ కొరియర్ వేయటం తెలిసే ఉంటుంది, బట్ ఎవరన్నా కొత్తగా వేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ మనం కొరియర్ కొరియర్ వేయాలనుకున్నప్పుడు అన్నీ నోట్ చేసి పెట్టుకోవాలండి. ఎన్ని వేస్తున్నామో ఏంటి అనేది స్లిప్ అయితే మన దగ్గర ఒకటి పెట్టుకోవాలి. వాళ్ళు వచ్చేసి కొరియర్ వాళ్ళు వస్తారు మనకి ఇంటికి పికప్ చేసుకోవడానికి. వాళ్ళు కూడా మొత్తం చెక్ చేస్తారు ఏం ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఎందుకంటే ఏదన్నా ఒకటి మిస్టేక్ అయ్యి పొరపాటున ఏదన్నా మిస్ అయ్యింది అని అంటే రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రతిదీ నోట్ చేసుకుంటారు, రాసుకుంటారు. ఆ స్లిప్ మనకిస్తారు, వాళ్ళ దగ్గర ఒకటి పెట్టుకుంటారనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కడ మిస్టేక్ రాకుండా అన్నీ ప్రాపర్గా వెళ్ళిపోతాయి. చాలామంది ఏంటంటే మిస్టేక్స్ ఎక్కడ వస్తాయంటే కొరియర్ వెయిట్లో మిస్టేక్ రావచ్చు. కొందరు అంటారు ప్యాకేజ్ వేసేటప్పుడు వెయిట్ కన్నా కూడా మళ్ళీ అక్కడ రిసీవ్ అయినాక మాది ఇంత వెయిట్ తక్కువ వచ్చింది ఏంటండి, అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటి ఏం లేకుండా నేను నా కస్టమర్కి అయితే ఫుల్గా వీడియో తీస్తాను, ఏమేమి వేస్తున్నామో ఏంటి, ఎన్ని కేజెస్ ఉంది, మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా సేమ్ ఎన్ని కేజెస్ వస్తుందో కౌంట్ చేసుకోమని చెప్తామన్నమాట. అది ఒకటి. ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏంటంటే కంపల్సరీగా ఒక నమ్మకం వస్తుంది. అండ్ కొరియర్ కూడా మనం నీట్గా పంపించాలి. లేదు అంటే ప్యాకేజీ ఇసిరేసినప్పుడు అట్లా కొంచెం ప్రాబ్లం అయ్యి డ్యామేజెస్ వస్తుంటాయి అన్నమాట. చాలామంది ఫుడ్ ఐటమ్స్ అవి నలిగిపోయి అట్లా ఉంటుంటాయి అంటారు కదా, అలానే ఇవి ఏంటంటే కొంచెం కాస్ట్ ఉన్నాయి కాబట్టి ఇవేంటి ఎక్కడన్నా పాడైనవి అంటే కాస్ట్లీ ఐటమ్ కదా, అందుకని మేడం అన్ని బాక్సెస్లోనే పంపించమని చెప్పారనమాట. ఇంకందుకని మేము బాక్సెస్లోనే వేసాము. ఇవన్నీ లలితా సహస్రనామము అండ్ మొత్తం silver item plates, decoration plates, మొత్తం మొత్తం సిల్వర్ ఐటమ్స్, అదే జర్మన్ సిల్వర్ ఐటమ్స్. ఇవి ఏంటంటే కంపల్సరీ జిఎస్టీ నెంబర్ ఉండాలి, జిఎస్టీ లేకపోతే ఎలో చెయ్యరనమాట. ఇవి గృహప్రవేశానికే కానీ మనం అక్కడ కంపల్సరీ అవన్నీ మెన్షన్ చేసి వేయాలి, లేదు అంటే ప్రాబ్లం అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పాయింట్, కంపల్సరీ ఇక్కడ వేయకుండానవి కొన్ని వస్తువులు ఉంటాయి. Pure silver, coins, money and pure jewellery item, అంటే గోల్డ్, సిల్వర్ అలాంటి ఐటమ్స్ ఏవి పంపడానికి ఉండవు. మనం తెలియక మా చిన్న పాప పుట్టింది గజ్జెలేద్దాము అలాంటివి పెడదాము అని అంటే అవి కూడా వెళ్ళలేదు. నాకు మేడం అయితే రెండు చిన్న బొమ్మలు వేయమన్నారు ప్యూర్ సిల్వర్లో, కానీ అవి అస్సలు వేయడానికి పాసిబుల్ లేదు అని చెప్పారు.
ఏంటి అంటే వాటికి ఎన్ని జిఎస్టీలు ఇచ్చినా కూడా అసలు ఎలో లేదు. ఎవరన్నా మన రిలేటివ్స్ వెళ్తుంటేనే ఇచ్చి పంపించాలి. ఎవరన్నా బాగా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అట్లా సర్కిల్తో పంపించుకోవాలి. మెడిసిన్ అయినా ఏమైనా డాక్యుమెంట్స్ అట్లాంటివన్నీ అట్లా చేయొచ్చు. డాక్యుమెంట్స్ నాకు ఐడియా లేదు. ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ చూసారు కదా, ప్రతిదీ నోట్ చేసుకుంటున్నారు. అన్నీ ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయి నేనైతే అన్ని సెట్లతో సహా నీట్గా క్లియర్గా చెప్పాను అనమాట. అలాంటి మిస్టేక్స్ ఏమి చేయకుండా నీట్గా కొరియర్ అయితే మన మనము మన కస్టమర్స్కైనా మన రిలేటివ్స్కైనా చాలా నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. కొన్ని ఐటమ్స్ వేయకూడనివి, వేయాల్సినవి అవన్నీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది, అది అడగండి ముందే. మీరు ఎప్పుడు వేయాలనుకుంటున్నారో ఒక వారం ముందే వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఏది వేయచ్చు ఏది వేయకూడదని మొత్తం లిస్ట్ తీసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. అందులోనూ ఇక్కడ కొరియర్ ఛార్జెస్ కూడా మా దగ్గర అయితే అంత చాలా తక్కువ ఉంటాయి బయట కన్నా, అంటే మామూలుగా వేసేదానికన్నా కూడా. మాది నేను డిహెచ్ఎల్తో వేస్తాను, ఇదేమీ ప్రమోషన్ కాదండి, జస్ట్ నేను చెప్తున్నాను. చాలా తొందరగా వెళ్ళిపోతుంది ఈ కొరియర్. అందుకని ఈ వీడియో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.